Hi friends, welcome to our YouTube channel Indian Real Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. చాలా క్వాలిటీ కట్టిన కన్స్ట్రక్షన్ అనేది చాలా బాగుంది. కన్స్ట్రక్షన్ అనేది ఇంటి ముందు రోడ్ చూసుకుంటే ఇది వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ వస్తుందండి. G plus one new building అండి. ఇది కొత్త బిల్డింగ్, ఇంకా ఫినిషింగ్ వర్క్ జరుగుతుంది. కింద డబుల్ బెడ్రూమ్ వస్తుంది అండ్ ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది. ఈ ప్రాపర్టీకి లోన్ కూడా వస్తుందండి. కన్స్ట్రక్షన్ అనేది చాలా క్వాలిటీగా ఉంది అండ్ వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. అండ్ ఫుల్ సెక్యూర్గా గ్రిల్స్ కూడా పెట్టడం జరిగిందండి. ఫుల్ సెక్యూర్గా ఉంది, బాగుంది హౌస్ అనేది. మీరు ఇంకా లైవ్గా చూస్తే బాగా మీకు అర్థమైద్ది. చూసుకోవచ్చు, ఇటు సందులో కానివ్వండి, ఇటు ముందు గేట్ కానివ్వండి, బాగా గ్రిల్స్ ఇవ్వడం జరిగింది. ఇది హాల్ వస్తుందండి. మొత్తం కూడా లేటెస్ట్ డిజైన్స్ ఇవ్వడం జరిగింది. బాగుంది డిజైన్స్ కూడా. మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది కంప్లీట్గా. ఇది టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ విత్ మనకి సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. డిజైన్ కూడా బాగుందండి. టీవీ యూనిట్ మొత్తం సీలింగ్ కూడా మనకి కలిసే విధంగా ప్లాన్ చేశారు. బాగుంది. కన్స్ట్రక్షన్ అనేది చాలా క్వాలిటీగా ఉంది. ఇది బెడ్రూమ్ వస్తుందండి. విండోస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. మనకి వెంటిలేషన్ బాగుంది విత్ పెద్దగా ఇవ్వడం వల్ల. బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో ఫ్లోరింగ్ వస్తుంది, marble flooring with ceiling lighting వస్తుంది. లేటెస్ట్ డిజైన్స్ ఇవ్వడం జరిగింది. సీలింగ్ అనేది ఇటు టూ సైడ్స్ విండో రావడం వల్ల వెంటిలేషన్ బాగుందండి బెడ్రూమ్కి. ఒక సైడ్ కంప్లీట్ కబోర్డ్స్ వస్తాయి. ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది మీకు. బాత్రూమ్ అండి. బాత్రూమ్ కూడా వాష్ బేసిన్ ఇవ్వడం జరిగింది. వెస్ట్రన్ కమోడ్, మీకు గ్రీజర్ పాయింట్ అన్నీ వస్తాయి. షవరు చాలా క్వాలిటీ కట్టారండి కన్స్ట్రక్షన్ అనేది. మనకి ఓన్గా కట్టుకునే విధంగా ఎలా అయితే కట్టుకుంటామో ఆ రేంజ్లో కట్టారండి. ఇక్కడ సీలింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది డిజైన్స్ అనేది. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా మనకి కంప్లీట్గా సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. లేటెస్ట్ డిజైన్స్ ఇచ్చారండి. ప్రతి రూమ్కి కూడా డిజైన్స్ మారిపోతున్నాయి, బాగుంది. ఫ్లోరింగ్ మార్బుల్ ఫ్లోరింగ్, ఒక సైడ్ కంప్లీట్గా ఈ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. స్లైడింగ్ కబోర్డ్స్ విత్ మనకి ఇటు అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుంది. ఈ బెడ్రూమ్ కూడా రెడీ టు మూవ్ హౌస్ అండి. ఇది నూట పద్నాలుగు గజాల్లో కట్టిన హౌస్ ఇది. ఫేసింగ్ వచ్చేసి పడమర ఫేసింగ్ వస్తుంది. కిచెన్ అండి ఇప్పుడు మనం చూస్తుంది. కిచెన్ కూడా complete cupboards with modular racks కూడా ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి. ఇక్కడ ఎక్స్ట్రాగా కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది ఇది. అండ్ ఇక్కడ మనకి గ్రానైట్ ప్లాట్ఫామ్ స్టెయిన్లెస్ సింక్ ఇవ్వడం జరిగింది. ఈ సింక్ కూడా మనకి లేటెస్ట్ మోడల్ అండి. మీరు చూసుకోవచ్చు. మల్టిపుల్గా మనకి ఇక్కడ వాటర్ అనేది యూజ్ చేసుకోవచ్చు.
రెడీ టు మూవ్స్ అండి. మొత్తం కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్ వాడడం జరిగింది. నూట పద్నాలుగు గజాల్లో కట్టిన హౌస్ అండి. సేమ్ యాస్టేజ్గా మన కింద ఎలా అవుతుందో అలాగే పైన కూడా వస్తుందండి. అండ్ ఇక్కడ మనకి వెనకాల బ్యాక్ సైడ్ వాష్ ఏరియా వస్తుంది. వాష్ ఏరియా కూడా బాగా స్పేసియస్గా ఇచ్చారండి. అండ్ కంప్లీట్గా వెనక కూడా గ్రిల్స్ ఇవ్వడం జరిగింది సెక్యూర్గా. ఇక్కడ ఇండియన్ స్టైల్లో కమోడ్ వస్తుందండి. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ మనకి ఇక్కడ సందు వస్తుందండి. సేమ్ యాస్టేజ్గా మనకి ఫస్ట్ ఫ్లోర్ కూడా వస్తుందండి. అది వీడియో కూడా చూపిస్తాను చూడండి. ఈ స్టెప్స్ కూడా మనకి మార్బుల్ అండ్ మనకి టైల్స్తో ఇవ్వడం జరిగింది. విత్ స్టెయిన్లెస్ సింక్ మనకి గ్రిల్స్ ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్ సైడ్ మనకి ఎలివేషన్ వైపు గ్లాస్ విత్ స్టెయిన్లెస్ గ్రిల్ ఇవ్వడం జరిగింది. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ కూడా యాజ్ it ఈస్గా వస్తుంది మనకి. కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైద్ది. ఇంకా ఇది మీకు ఫినిషింగ్ అయిపోయింది, బాగుంది. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ అనేది క్లియర్గా అర్థమైద్ది. యాజ్ it ఈస్గా మనకి ఇక్కడ కంప్లీట్గా సందు వస్తుంది. ఇటు ఉత్తరం వైపు సందు వస్తుందండి. కిందకి పైకి మనకి ఏంటంటే మోడల్స్ మారిద్దండి. సీలింగ్ అండ్ టీవీ యూనిట్ అవన్నీ కంప్లీట్గా మారిపోతాయి. సేమ్ యాజ్ it is కొలతలు ఒకే ఉంటాయి, కాకపోతే డిజైన్స్ మారిపోతాయి. సీలింగ్ కానివ్వండి, ఇవన్నీ చూసుకోవచ్చు. కింద దానికి మనకి దీనికి డిఫరెన్స్ ఉంటాయి. విత్ మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది ఇక్కడ కూడా. కంప్లీట్ యాజ్ it is వస్తుందండి. ఇంకా సేమ్ అనేది నూట పద్నాలుగు గజాలు కట్టిన హౌస్ అండి ఇది. ఇరవై రెండు నలభై ఏడు వస్తుందండి కొలతలు అనేది. వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇంటి ముందు రోడ్డు థర్టీ ఫీట్ రోడ్ అండి. G plus one plan ఉంది. కింద డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్ అండి. మీరు రెంటల్ పర్పస్ ఇచ్చిన యావరేజ్గా మీకు ఇరవై ఐదు వేలు వస్తాయండి ఈజీగా. ట్వంటీ ఫైవ్ థౌసండ్ వస్తాయి. ప్లాన్ ఉంది ఈ హౌస్కి, మీకు లోన్ కూడా వస్తుంది. అప్రాక్స్గా మనకి ప్రాపర్టీకి ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ రావచ్చండి. ప్రైస్ వచ్చేసి కోటి పదిహేను లక్షలు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. అండ్ మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. ఇవే కాకుండా మా దగ్గర ఇండివిజువల్ హౌస్ ఉన్నాయండి. Double bedroom, triple bedroom apartments ఉన్నాయి. ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి సేల్కి. రెడీ టు కన్స్ట్రక్షన్గా మనకి ప్లాట్స్ కూడా ఉన్నాయండి, ఓపెన్ ప్లాట్స్. ఓవరాల్గా మన గుంటూరు మొత్తంలో individual house, apartment, open plots ఉంటాయండి మన దగ్గర. అండ్ ఇన్వెస్ట్మెంట్ బేసిక్ కూడా మన దగ్గర ప్లాట్స్ ఉంటాయండి, ఓపెన్ ప్లాట్స్ ఉంటాయి. మంచి బడ్జెట్లో, తక్కువ ప్రాప బడ్జెట్లో మీకు మంచి ప్రా ప్రాపర్టీస్ అనేది మా దగ్గర దొరుకుతాయండి. చాలా క్వాలిటీగా కట్టిన మన ప్రాపర్టీసే మనం మీకు చూపించడం జరుగుతుంది.
మీరు కానీ మీకు తెలిసిన ఎవరైనా సరే ప్రాపర్టీస్ కొనాలన్నా అమ్మాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. పూర్తిగా వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుద్ది ఇంకా మీకు వీడియో అనేది. Thank you. Please subscribe చేసుకోండి.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.